ఎలాగూ నమస్కార ని బ్యాక్ ఉక్సూ ప్రిన్సస్ గడ్ బ్లౌస్ కటింగ్ తోర్స్తాయి మెజర్మెంట్ బందబిట్టు చెట్ నత్ ఇంచు వెస్ట్ మూవత్ ఇంచు లెంత్ బ్బిట్టు ఉద్దా బందద్నా వరే అప్పర్ చెస్ట్ బ్బిట్ మూవత్ సరేనా ఇవగా శోల్డర్ బందైదే హార్మూల్ హెంట్ స్లీవ్ లెంత్ ఉద్ద విడుతుందౌండు హోదా ఇన్ ఫ్రంట్ నెక్ బందర ఇంచు బ్యాక్ నెక్ బందావు ప్రిన్స కట్ బ్లౌస్ విడియో ఎండ్ వరకు స్కిప్ మోబాడ్రీ నింట్ మివ్బిట్ బ్యాక్ నెక్ హత్ ఇంచాల ఇంచోల్డర్ న అందెస్ట్ గా ఇది వెస్ట్ ప్రకార శోల్డర్ ఎస్ తగ్గు అతించు బ్యాక్ నెక్ ఇద్దస్ట్ ఇది శోల్డర్ మెజర్మెంట్ ఎస్ తగ్బు నా అన్నది ఇవ్వగ్

ైన్ ఆగి స్ట్రేట్ మార్కెట్ ఇంచే ఒక్క గిడుకు మార్కీంగ్ హాక ఇవగా అప్పర్ చెస్ట్ ఎస్ మ్యాచ్ ఆగత ఇలా అప్పర్ చెస్ట్ ఎస్ట్ నమ్మత్తే అంద్రోడ్రీ క స్టిచ్చింగ్ హోగల్ మూతత్ కరెక్ట్ బందే ఇది అప్పర్ చెస్ట్ సెట్ ఆత్తు ఇవగా ైజ్ నల్వత్ ఇంచెస్ట్ బందూ ఎస్ట్ కట్ మనుకూలమెంట్ నిజీ ఆగితే మెతడ్ అస్ప్లైన్ ఇవ్వ ఇవ్ శోల్డ్రెస్ తగ్బు ఇవల్ క్రాస్ ఆగితే కరెక్ట్ మిస్ షోల్డ్రెస్ తగ్బు ఈ వరీ బందే హైదవరీ బంద బ్యాక్తించే సో నవ్ ఎస్ మైనస్ మార్కెక్ నాను ఇవగా ఇక ఫ్రంట్ ఏవర బ్యాక్ హైతే సో హైదర్ హైదు వేంద హైద ఇక మార్కింగ్ మార్కీంగ్ ఇది బిట్ ఐదు వరకు మార్కీంగ్ మంత ఇల్గొంద ఆర్ ఇంచాక్ బు ఆర్ ఇంచే ఇల్ హార్మోనల్ రింకల్స్ బాగుద ని హార్మోన్ రింకల్ బరగొడ్సల్ప డౌన్ ఇవగా ఈ తర మార్క్ ఇవగా ఇల్లి ఇల్ ఒంచు ఇక్క ఈసారి చెక్ ఈ మెజర్మెంట్ ఈ ప్రాపర్లీబుట్టు ఒర ఇదే స్వల్ప జాస్తి బర్తాయి నల్ప మేల తగ్తీన ఫస్ట్ అెట్ ఆగల్ ఒ మార్కీంగు స్వల్పందే బె இவங்க நம்ம ஹதெண்ட்ட ஒன் கரெக்டு ஒம்பத்து பந்த நோட் கரெக்டு ஒன்பத்து காணியா ஒன்பத்து கரெக்டாக இவங்க இதாதே இது நம்ம அப்பர் ஜெஸ்ட்யெல்லாம் செட்டும் இவங்க இல்லை நெக்கு விடுத்து நானொந்து நம் கல் ஒர்டுவ மார்க்கிங் ஆகத்தி இது விட்டு இது அரு இது எக்ஸ்ட்ரா கட்டிங் நல்ல அது விட்டுவிட்டு எர இன்ச்சு ஒன் மார்கிங் ஆகி ஃபுல் டவுன் இல்ல இன்ச்சு ஒன் மார்க் నెక్ ఇంట్లో మార్క్ అర్ధ ఇంచబిట్టు కార్నర్ గాౌండ్ మార్కెక్ ఈ బ్యాక్ నెక్ ఆ డాకీంగ్ ఇంత టేప్ ఇక ఇల్ ఆఫ్ టేప్ ఆఫ్ ఇట్ ఆగి మార్క్ హాకొద్ంచార్క్ేట్ ఆగి మార్క్ డాట్ మార్కింగ్ ఇవ్వండి అలా ఇంచు ఇది ఆఫ్ ఇంచు డా కరెక్ట్ ఆగి సెట్ ఆగితే ఆమె నమ్ బో మెజర్మెంట్ అసెట్ ఆయ్ అలా బ్యాక్ పార్ట్ కటింగ్ బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ వస్త కట్ మరికి బర సీజర్ ఈకొండ ఇష్ట మాత్రం యూస్ మేము ఇష్ట ఈ పొర్షన్ మాత్ర యూస్ మళ్ళు కత్తి ఎలా ఇట్క తిరుగుబాటు ఈ కార్నర్ అల్లి ఇష్టర్ గా ఎస్బెక్ ఒంచే ఫుల్ సీజర్ న యూస్ మోబాడు యాక్ర కటింగ్ కరెక్ట్ ప్రాపర్ ఆగి నీట్ కటింగ్ బర కలర్ ఎల్గూ యూస్ ఆగ్ నీట్ నోడ్కొ మెజర్మెంట్స్ బంద మెజర్మెంట్ ఇది అప్పర్ చెస్

ఇవ్వ ఇది ముందుకు యాక్ర ప్రాపర్ నమ్ స్టి మార్కీంగు అదే ఇల్ నావు ఎక్స్ట్రా మార్జిన్ స్వల్ప ఒర ఇక ఒంచ కలర్ ఎలా మార్జిన్ స్వల్ప జాస్తి ఇట్కీ ప్రాబ్లం ఆగబాద్ లూజు టైట్ మంఫర్ట్ ఆగితే ఒర ఇంచు అవెడ్ ఇంచు నేర్ ఇంచు బీని నిట్ వర ఎరడన బిట్కొడి ఇతర ఇది కటింగ్ మ ఇదే ఇవగా ఇది మే ఇదే తర ఫ్రంట్ తోబెక్ ఈ సేమ్ ఇంకా అదే తర ఇక ఇ తగ్బందు హింగ్ ఇక ఈ పోర్షన్ ఇదే అర్ధ ఇంచు అర్ధ ఇంచు మాత్ర స్టిచ్చింగ్ పర్పస్ మాత్ర అసే ఈ పొర్షన్ ఆమె ఇల్ ఒర ఇంచు ఒంచు ఇంచు మిడిల్ చెస్ పర్పస్ ఆగి ఇంచు లెగ్ ఆగితే నెక్ బందర ఏ మార్కింగ్ ఇవ్వ ఇంకే ఇల్ ఇంచు అసే బు ఇల్ ఇంచు నోడ్కస్తి తే మే శోల్డర్ డ్రాప్ ఆగితే నీట్ ఆగి ఇష్ట తగోబెక్ౌండ్ అదే ఒర్ధ ఇంచ కార్నర్ హాకం మార్కీంగ్ ఈో ఇ మార్కీంగ్ హాక ఇక ఆమె ఇది ఎస్ట్ సేమ్ ఇక కటింగ్ మీస్ కడక్ తగ్బిట్టు ఇవ్వ బ్రెం లైన్ స్టి తగ్బ సీజర్ ఎలా ಆದ್ರೆ ರೌಂಡ್ ನೆಕ್ ಗೆ ಆತರ ಮಾಡೋ ಮಾತ್ರ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಸೇಫ್ ತಿರ್ಗೋಬೇಕಾದ್ರೆ ಸ್ವಲ್ಪ ಸೀಸರ್ ನ ಸ್ವಲ್ಪ ಯೂಸ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಯಾಕಂದ್ರೆ ಫುಲ್ ಯೂಸ್ ಮಾಡಿದ್ರೆ ಶೇಪ್ಗಳು ಚೆನ್ನಾಗಿ ಬರಲ್ಲ ಇವಾಗ ಇಷ್ಟು ಉದ್ದ ಇದೆಯಲ್ಲ ಇದನ್ನ ಫುಲ್ ಯೂಸ್ ಮಾಡಿಲ್ಲ ಎಲ್ಲಿ ಯಾವ ತರ ಯೂಸ್ ಮಾಡ್ಬೇಕು ಸೀಸನ್ ಅನ್ನೋದು ಕಲಿಬೇಕು ಇದಾಯ್ತಲ್ಲ ಈ ಪೀಸ್ ಗಳು ತೆಗೆದು ಇದನ್ನ ಕೂಡ ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ಕೂಡ ಪಕ್ಕದಲ್ಲಿ ಇಟ್ಕೊಳಣ ಇವಾಗ ಫ್ರಂಟ್ ಪಾರ್ಟ್ ನಮ್ಗೆ ಇಲ್ಲಿಂತ ಇಷ್ಟು ಮಾರ್ಕ್ ಬಂತಲ್ಲ ಇದನ್ನ ಇಲ್ಲಿಂತ ಮಾರ್ಕ್

ఇల్ ఏ జాస్తి టెన్షన్ తగబాడీ బట్ ఇక్కడ హోగ్రు ఇక్కడనే బ్రీ జాస్తి ఒర్ధ ఇంచు ఇకి అర్ధ ఇంచు డిఫరెంట్ ఇప్పుడు ఇక్కడ డౌన్ ఎరడ్ ఇంచ మార్క్ ఇల్లికి ఆమె ఇది ఎరడ్ ఇంచ మార్కింగ్ స్ట్రేట్ లైన్ ఇదన్న ఇవల్ నీట్ మ్యాచ్ మిన్ కప్పు అంత స్టాండర్డ్ ఇచ్చే చెస్ట్ ఇల్ ఇది ప్రాపర్ ఫిటింగ్ ఫ్రంట్ అంతే గ్రిప్ కొత్త శేప్ బ్రెస్ట్ సైజ్ బ్రెస్ట్

స్ట్రేట్ ఆమె నిదాట్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ నుజర్ నా సీజర్ న నిదాన ఎస్ట్ యూస్ స్వల్పే ఒంచూస్ మనొంద ఒ ఇంచు బ్రంట్ పార్ట్ బున్న స్లీవ్స్ హెంట్ ఇంచు లూస్ ఇదే

ಇದು ಉದ್ದ ಎಷ್ಟಿದೆ ಸ್ಲೀವ್ಸ್ ಗೆ ಇಲ್ಲಿ ತುಂಬಾ ಕನ್ಫ್ಯೂಸ್ ಮಾಡ್ಕೊಂತಾರೆ ಹತ್ತು ಇಂಚಿಗಿದೆ ಇದೆ ಕನ್ಫ್ಯೂಸ್ ಮಾಡ್ಕೋಬೇಡ್ರಿ ಹತ್ತು ಇಂಚಿಗೆ ಒಂದ್ ಮಾರ್ಕಿಂಗು ಮತ್ತೆ ಅರ್ಧ ಇಂಚಿಗೆ ಒಂದ್ ಮಾರ್ಕಿಂಗ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಯಾಕಂದ್ರೆ ಇಲ್ಲಿ ಬಿಟ್ಟಿದ್ ಯಾಕಂದ್ರೆ ಜಾಯಿಂಟ್ ನಾಲ್ಕು ಕಡೆ ಜಾಯಿಂಟ್ ಹಾಕೋ ಬದಲು ಎರಡು ಕಡೆನೇ ಜಾಯಿಂಟ್ ಹಾಕ್ತೀವಿ ನಾವು ಜಾಯಿಂಟ್ ಬರುತ್ತೆ ಇದ್ರಲ್ಲ ಅದಕ್ಕೆ ನಾನು ಹಾಕಿದ್ದು ಕ್ಲಾತ್ ಕಡಿಮೆ ಇದೆ ಇವಾಗ ಇಲ್ಲಿ ಆಗತ್ತಲ್ಲ ಇಲ್ಲಿ ಮಿಡಲ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಹತ್ತು ಇಂಚ್ ಬರುತ್ತೆ ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾರ್ಜಿನ್ ನಮ್ಗೆ ನಾವು ಇಲ್ಲಿಂತ ಒಂದು ಇಂಚಿಗೆ ಮೇಲಿಂತ ఇల్లి తేర్ ఇంచు ఇల్ తేర్వర అదక లైన్ డ్రా ఆమె స్లీవ్ లూస్ ఎస్ట్ హు అందర్ధ ఇల్లీ ఒక్క ఈ నమ్ కళ్ళింతే నమ్ కళ్ళింతే ఒరవర ఇంచ మార్కింగ్ హాకీ సరేనా ఇష్ట ఫోర్షన్ నిటింగ్ ఆగ్గు ఈ స్లీవ్ లూస్ ఐదు ఇంచ ಇವಾಗ ಇಲ್ಲಿಂತ ಒಂದು ಡ್ರಾ ಇಲ್ಲಿ ಡೌನ್ ಇಲ್ಲಿ ಪಾಯಿಂಟ್ಲಿಂತ ನಿಧಾನ ಇವಾಗ ಒಂಬತ್ತು ಇಂಚ್ ಚೆಕ್ ಮಾಡೋಣ ಕರೆಕ್ಟ್ ಇಲ್ಲಿ ಒಂಬತ್ ಇಂಚ್ ಬರ್ತಾ ಇದೆ ಇಲ್ಲಿಗೆ ಇದನ್ನ ನೀಟಾಗಿ ಮಾಡ್ಕೋಬೇಕು ಇದು ಇದೆಲ್ಲ ಈ ಮಾರ್ಕಿಂಗ್ ಮೇಲೆ ಹೋಗ್ಬೇಕು ಸ್ವಲ್ಪ ಒಂದು ಕಾರ್ ಇಂಚ್ ಮೇಲೆ ಹೋಗ್ಬೇಕು ಆಮೇಲೆ ಇದನ್ನ

అంద మార్క్ గొప్పింగ్ పర్పస్ ఎక్స్ట్రా ఎస్ బోట్ మార్కెక్ ఆమె గొప్ప కట్హదీవల్ ఓపన్ మళ్ళో ఈ పీస్ జాయింట్ మార్కొక్ కటింగ్ నీట్ ఆగి మట్ ఇదివల్ ఇల్ స్టార్ట్ మూడు నోడి బర్తా బాత

ఫోల్డ్ మార్కెక్ మేల్ ఇట్క కరెక్ట్ ఆగి చెక్కు కరెక్ట్ బరుత ఇలా నోడ్రీ క ఇదే స్లీవ్స్ కటింగు ఫుల్ ఎలా కటింగ్ బి ఫ్రంట్ పార్ట్ బు ఎలా స్లీవ్స్ జాయింట్ హాకీ మేము నీట కటింగ్ స్టిచ్చింగ్ మొబు వీడియో ఇష్టక్ నెక్స్ట్ వీడియో దా మీట్ ఆక అల్లి వరకు ఆగి